ఓం శ్రీ మాత్రే నమః. ఆరు వందల మూడవ నామము గురుమూర్తి. ఓం గురుమూర్త్యై నమః. అటువంటి తల్లి గురుస్వరూపము. మరి జ్ఞానాన్ని అందిస్తుంది అంటే గురువే కదా, అమ్మే గురువు. ఆది గురువు లౌకికంగా అయినా అమ్మే, ఆధ్యాత్మికంగా అయినా అమ్మే. ఆ ఆది విద్య శ్రీ విద్య అయినటువంటి ఆ విద్యని మనకి అందించినవాడు పరమశివుడు, పరమ పరమేశ్వరుడు. ఆయన సద్గురుమూర్తి, ఆయనే దక్షిణామూర్తి. ఆయనే మనకి శ్రీ విద్యని అమ్మని స్తుతించి, అమ్మ స్థితిని అమ్మ దగ్గరే స్తుతించి ఆ దాన్ని ఆ విద్యని మనకి అందించినటువంటి వాడు దక్షిణామూర్తి, ఆయనే పరమేశ్వరుడు. అట అట్లా మనకి ఇప్పటిదాకా మనము అడిగాం కదా, అమ్మ నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, అజ్ఞానంలో ఉన్నాను అని అమ్మని అనుగ్ర అనుగ్రహించమని, ఆ కరుణా కటాక్ష వీక్షణాల్ని మనకి అనుగ్రహించమని వేడుకున్నందుకు అమ్మ గురుమూర్తిగా అయ్యి అమ్మ మనకి జ్ఞానాన్ని, జ్ఞాన సంపదని ఎంత తీసుకుంటే అంత నేను ఇస్తాను అని కో కొల్లలుగా అమ్మ ఇస్తుంది. మనము తీసుకోవటంలోనే తేడా ఉంటుంది. ఎక్కువ నదిలోకి నది దగ్గరికి వెళ్ళినా, సముద్రం దగ్గరికి వెళ్ళినా మనము ఎంత బింది ఏ పాత్ర ఎంత పాత్ర తీసుకెళ్తే అంత పాత్రతోనే తెచ్చుకుంటాము. నదిలో నీళ్ళన్నీ ఉంటాయి, మరి ఆ నది నీళ్ళన్నీ మనం తెచ్చుకోలేము. అక్కడ ఉన్న దాంట్లో మన శక్తికి మనము మొయ్యగలిగినంత పాత్ర తీసుకెళ్ళి మనం తెచ్చుకోగలమే కానీ, కాదంటే ఇంకోసారి తిరిగి ఇంకో పాత్ర తెచ్చుకుంటాం. అక్కడ అనంతంగా ఉన్నటువంటి ఆ జలములో మనము తెచ్చుకోగలిగినంత, మన శక్తి ఉన్నంత మనము ఎలా తెచ్చుకుంటామో, అమ్మ జ్ఞాననిధి, అమ్మ జ్ఞానస్వరూపము అయినటువంటి ఆ జ్ఞానస్వరూపంలో నుండి మనకి అమ్మ అందించేటువంటి ఆ విద్యలో నుంచి మన శక్తి కొలది మనము అందుకుంటే అమ్మ అందిస్తుంది. ఎంత అందుకోవటము అనేది మన యొక్క శక్తిని బట్టే ఉంటుంది. ఆ శక్తి కూడా మనము అమ్మని కోరుకోవాలి. నేను చాలా శక్తివంతుణ్ణి, నేను చాలా స సంపాదించుకోగలను, నేను జ్ఞాన జ్ఞానవంతుణ్ణి అనుకుంటే అక్కడ అజ్ఞానములో ఉన్నట్లే. అది అజ్ఞానానికి మూలం, మనకి అధోగతికి తీసుకెళ్లేటువంటి అహంకారము. అహంకారం ఎప్పుడు ఉండకూడదు. శిష్యుడు ఎప్పుడు వినయంతో గురువు దగ్గర వినయ విధేయతలతో గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది జ్ఞానాన్ని పొందాలే కానీ నా అంతటి వాడు లేడు అని గురువు దగ్గర శిష్యుడు అనుకుంటే నీకంతా వచ్చింది కదా, నేను చెప్పేది ఏమిటి అనుకుంటాడు గురువు. ఆ గురువు ఇంకా చెప్పడు, ఎందుకంటే నాకు అంతా వచ్చు అని గురువు దగ్గర ఆశ్రయించి మరి ఆ గురువు విద్యని స్వీకరించకుండా నాకంతా వచ్చిందని అహంకారం పోయిన వాడికి గురువు ఏం చెప్తాడు? ఈ వీడు స్వీకరించే స్థితిలో లేనప్పుడు చెప్పలేడు కదా. అందుకని పరిపూర్ణము అవదు అనుకుంటాడు, కానీ ఆ పరిపూ వచ్చిన విద్య కూడా అధోగతే పడుతుంది వాడికి. ఎందుకంటే అహంకారము క్రిందకి లాక్కుతుందే కానీ పై మెట్టు పొరపాటును కూడా ఎక్కించదు. అటువంటి వినయ విధేయ అహంకారం లేకుండా అమ్మా నాకు ఎక్కువ శక్తిని స్వీకరించేటువంటి శక్తిని నాకు ఇవ్వు, నువ్వు చక్కని జ్ఞానాన్ని నాకు ప్రసాదించు, నాకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వమ్మా, ఆ అందుకునే శక్తిని నువ్వు ముందు నాకు ప్రసాదించి దాన్ని అనుగ్రహించమ్మా అని ప్రార్థిస్తే అమ్మ గురుస్వరూపంగా గురుమూర్తి అయినటువంటి గురుస్వరూపిణి అయినటువంటి అమ్మ గురు రూపంలో వచ్చి నీకు కావలసినంత విద్యని అమ్మ అందిస్తుంది. అంటే ఇప్పుడు ఘటము, కుంభము, లేకపోతే కలశము, ఇవన్నీ మూడు పేర్లు. మూడు పేర్లు దేనికి? ఒక కుండకే. కుండకే ఇన్ని పేర్లు ఉన్నాయి. అది అన్ని రకాలుగా ఆ కుండ నీళ్ళకి వాడుకుంటాము, తర్వాత భగవంతుని దగ్గర పెట్టుకునేటువంటి కలశంగా వాడుకుంటాము, తర్వాత ఘటము, కుంభము, ఇవన్నీ కూడా ఎన్నో రకాలుగా ఆ కుండని వాడుకుంటాము. అలా మరి ఇన్ని పేర్లు ఉన్నది ఒక కుండకే. అలాగే అమ్మ అయినా, గురువైనా, తర్వాత విద్య అయినా, జ్ఞానమైన, మంత్రమైన అన్నీ అమ్మ స్వరూపమే. అంటే ఇన్ని స్వరూపాలు ఎలా అవుతాయి అని మనకి సందేహం వస్తుందని ఆ కుండ గురించి, కుండకే మూడు పేర్లు ఉన్నాయి. మరి ఒక జీవుడు ఉన్నాడంటే, మనం ఉన్నామంటే ఎన్నో పేర్లతో మనము పిలువబడుతున్నాం. ఒక్కొక్క చోటికి ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అది పేరు మారుతోంది. అంటే అత్తగా, కోడలిగా, మరి ఇల్లాలుగా, తర్వాత తల్లిగా, తర్వాత ఒక ఉద్యోగిగా, ఒక పని చేస్తుంటే ఆ పని పేరుతో వాళ్ళని పిలుస్తారు. అనేక వరుసలుగా అనేక పేర్లు జీవుడికే ఉన్నప్పుడు అమ్మ అనంతమైనటువంటి సృష్టి చేసినటువంటి అమ్మ ఆకి అనేక పేర్లు ఉండటం సహజం. అనంతమైన నామాలు ఉన్నాయి. ఆ నామాల్లో కొన్ని మాత్రమే మనకి తెలుస్తున్నాయి. అన్ని నామాల్లో అర్థము మనకి తెలియదు. కొన్ని నామాల అర్థాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కలగాలి. ఆ అర్థాన్ని తెలుసుకోవాలి. ఆ అర్థాన్ని మనసులో పెట్టుకోవాలి. ఆ మనసులో పెట్టుకున్నటువంటి ఒక్క నామము యొక్క అర్థము కూడా మనల్ని తరింప చెయ్యగలదు. దాని అర్థాన్ని ఆచరించినట్లయితే మనల్ని ముక్తి మార్గంలో, ముక్తి ధామానికి తీసుకెళ్ళగలదు అని మనకి వశిన్యాది వాగ్దేవతలు మనకి ఎంతో చక్కగా చెప్పి అమ్మ యొక్క నామాల వివరణని మనకి చక్కగా అందించారు. అటువంటి గురుమూర్తి అమ్మ, గురుస్వరూపము అమ్మ, జ్ఞానస్వరూపము అమ్మే. అందుకే మంత్రాది మంత్రస్వరూపము అమ్మే, గురుస్వరూపము అమ్మే, ఆ మంత్రాది దేవత స్వరూపము అమ్మే. ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని గురుమూర్తి అనే వాక్యంలో ఒక్క నామంలో ఇన్ని అర్థాలు మనకి గోచరిస్తున్నాయి. అలా గురువే అమ్మగా చూస్తే ఉద్ధరించే తల్లి మనకి ఆ గురువులో కనపడుతుంది. అమ్మ అనుగ్రహం కనపడుతుంది, అమ్మ కరుణ కనపడుతుంది, అమ్మ అందించేటువంటి జ్ఞానము కనపడుతుంది. అలా జ్ఞానాన్నిచ్చే గురువే అమ్మ, అమ్మ గురుమూర్తి, గురువే అమ్మ స్వరూపము అని మనము చక్కగా గుర్తించాలి. మంత్రస్వరూపము, దేవతాస్వరూపము అమ్మే. అమ్మ మనకి కనపడదుగా అనుకుంటాము, కానీ అన్ని రూపాల్లో ఉన్నటువంటి అమ్మ అంశే జగత్తుగా దిగి వచ్చింది అనేటువంటి జ్ఞానము కలిగితే అన్నింటిలోనూ అమ్మని చూస్తాము. అమ్మ దర్శనం అయినట్లే అమ్మ స్వరూపము మనకి చక్కగా గోచరిస్తుంది. అలాగే అమ్మ మనలో ఎంతో కరుణ మనకి చూపిస్తోంది. అమ్మ అమ్మాయి గురువుగా వచ్చి మనల్ని ఉద్ధరిస్తుంది. ఆ పరమేశ్వరుడే దక్షిణామూర్తిగా గురువుగా వచ్చి మనకి ఆ జ్ఞానాన్ని ప్రసాదించి ఆ శ్రీ విద్యని మనకి అందించి చక్కగా జ్ఞాన స్వరూపులుగా చేసేటువంటి శక్తి ఆ శివశక్తులకే ఉంది. వాళ్ళే మనకి గురువుగా మనకి దగ్గరకు వచ్చి చక్కగా ఆ విద్యని అనుగ్రహించి మనల్ని ఆ శివశక్తుల అనుగ్రహానికి పాత్రుల్ని చేసేది కూడా గురువే. ఆ గురువే అమ్మ. అంటే అమ్మే గురు రూపంలో వచ్చి అమ్మ అనుగ్రహానికి పాత్రుల్ని చేస్తుంది, శ్రీ విద్యని అనుగ్రహిస్తుంది. అటువంటి అమ్మే గురుమూర్తి. ఆ గురుమూర్తే అమ్మ. మంత్రరూపము అమ్మే, దేవత మంత్రాది దేవత రూపము అమ్మే, దాన్ని మనకి అందించేటువంటి గురుస్వరూపము అమ్మే. ఇవన్నీ మా అమ్మ స్వరూపాలుగా గ్రహించి వినయ విధేయతలతో చక్కగా మనకి ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందాలి. మనకి నిస్వార్థంగా నేర్పేటువంటి గురువులే అమ్మ స్వరూపము. అటువంటి అమ్మ గురు రూపంలో వచ్చి మనకి విద్యను అనుగ్రహిస్తోంది అమ్మ. అటువంటి అమ్మ ఇంద్రాది దేవతలకు కూడా విద్యని ప్రసాదించిన అమ్మ. శంకర భగవత్పాదులకి చక్కని అనుగ్రహాన్ని అందించిన అమ్మ. అటువంటి గురుస్వరూపిణి అయినటువంటి గురుమూర్తి అయినటువంటి మాతకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయ త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.